ఇండియా ఇంగ్లాండ్ మధ్య మాంచెస్టర్లో జరగబోయే నాలుగవ టెస్టు కోసం అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే టీమిండియాకు వరుసగా షాకులు తగులుతున్నాయి. కీలక ప్లేయర్లు గాయాల బారిన పడుతున్నారు.
చూడడానికి ఇల్లు అందంగా ఉంటుంది, కానీ ఫ్లోర్స్ సంగతేంటి? ఎలిం ఫ్లోర్ క్లీనర్స్ ఉందిగా. క్రిమి సంహారక మరియు ఫ్లోర్ పరిశుభ్రత, షైనింగ్ మరియు స్పాట్లెస్ ఎలిం ఫ్లోర్ క్లీనర్.
ఇప్పటికే అర్షదీప్ సింగ్ వేలి నొప్పితో బాధపడుతున్నాడు. రిషబ్ పంత్ది కూడా అదే పరిస్థితి. నాలుగవ టెస్టులో బుమ్రా ఆడతాడా లేదా అన్నది డౌట్గానే ఉంది. ఆకాశ్ దీప్ కూడా ఫిట్గా లేడని వార్తలు వస్తున్నాయి. తాజాగా ఆల్రౌండర్ nitish kumar reddy కూడా మోకాలి గాయం బారిన పడ్డాడు. వచ్చే టెస్ట్ మ్యాచ్లో ఆడడం కష్టంగానే కనిపిస్తోంది. ఈ క్రమంలో నాలుగవ టెస్ట్ మ్యాచ్లో భారీ మార్పులు ఉండే అవకాశం చాలా ఉంది. టీంలోని కీలక ప్లేయర్స్ అవైలబుల్గా ఉండే పరిస్థితి కనబడట్లేదు కాబట్టి కుల్దీప్ యాదవ్ను టీంలోకి తీసుకునే ఛాన్సులు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుల్దీప్ యాదవ్ స్పిన్ను ఇంగ్లాండ్ ప్లేయర్లు అర్థం చేసుకోలేక పెవిలియన్కు చేరడం ఖాయమని కూడా కొంతమంది క్రికెట్ విశ్లేషకులు అంటున్నారు. జరిగిన మూడు టెస్టు మ్యాచ్ల్లో కుల్దీప్ ఆడలేదు. మరి మాంచెస్టర్ టెస్టులో ఆడిస్తారా లేదా అన్నది కూడా ఇంకా డౌట్గానే ఉంది. బుమ్రా, సిరాజ్, ఆకాష్ దీప్ లేదా అన్షుల్ కాంబోజ్లో ఆడినా కూడా nitish kumar reddy స్థానంలో కుల్దీప్ యాదవ్ను తీసుకునే ఛాన్స్ బాగానే కనిపిస్తుంది. గత మూడు టెస్టుల్లో చివరి రెండు రోజులు స్పిన్కు బాగా అనుకూలించాయి. దాంతో కుల్దీప్ యాదవ్ ఉంటే వికెట్స్ తీసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని క్రికెట్ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. నాలుగవ టెస్టు మ్యాచ్లో కుల్దీప్ను తుది జట్టులోకి తీసుకుంటే పక్కా మ్యాచ్ గెలుస్తామని ఫ్యాన్స్ కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.